డియర్ ఫ్రెండ్స్, రైట్స్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ Rail India Technical and Economical Services RITES, ఇందులో అసిస్టెంట్ మేనేజర్ సివిల్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ జారీ చేసింది. మొత్తం ఉద్యోగాలు అన్రిజర్వ్డ్ తొమ్మిది, E W S one, O B C four, S C S T ఎస్సీకి రెండు, ఎస్టీకి రెండు కేటాయించడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు కాకుండా ఇతరులకు ఉపయోగం అనుకున్నప్పుడు తప్పకుండా షేర్ చేయండి. ఎస్ ఎస్ ఫ్రెండ్స్, మొత్తము ఈ పద్దెనిమిది అసిస్టెంట్ మేనేజర్ సివిల్ పోస్టులకి సివిల్ ఇంజనీరింగ్లో అరవై శాతం మార్కులతో పాస్ అయి ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి యాభై శాతం సరిపోతుంది. నిర్మాణ రంగంలో రెండేళ్ల అనుభవం ఉండాలి. శిక్షణ, internship, teaching, academic, fellowship, P H D పరిశోధన అనుభవం పరిగణలోకి తీసుకో పరిగణించరు వీటిని. రెండేళ్ళు నిర్మాణ రంగంలో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అనుభవం ఉన్న వాళ్ళకు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. అంతేగాని training, internship, teaching, academic, fellowship, P H D పరిశోధన అనుభవాలను ఉద్యోగ అనుభవంగా పరిగణించరు. కరాఖండిగా చెప్పబడుతున్నది, ఖచ్చితంగా నిర్మాణ రంగంలోనే అనుభవం ఉండాలి. థర్టీ టూ ఇయర్స్ మించకూడదు. ఎస్సీ ఎస్టీలకి ఐదేళ్ళు, ఓబీసీలకి మూడేళ్ళు, దివ్యాంగులకు పదేళ్ల సవరింపు ఉంటుంది. దీనికి ఫీజు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ దివ్యాంగులు మూడు వందలు పే చేయాలి. రాత పరీక్ష, ధ్రువపత్రాల పరీక్ష, రాత పరీక్ష ఉంటుంది. టెస్ట్ ఇది సిబిటి పద్ధతిలో ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. రాత పరీక్షలో వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. ప్రతి ఒక్కొక్క ప్రశ్నకి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ లేవు. రెండున్నర గంటలు ఉంటుంది. జనరల్ అభ్యర్థులకు యాభై శాతం మార్కులు, ప్రత్యేక తరగతికి చెందిన వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కంపల్సరీ రావాలి ఈ ఎగ్జామ్లో. సిలబస్ అంశాలపై పట్టు సాధిస్తే రాత పరీక్ష అర్హత సాధించవచ్చు. అంటే ఈ ఇంజనీరింగ్ సంబంధించి, సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి ఏదైతే ఉంటుందో దాంట్లో నుండే ఇది రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దీంట్లో క్వాలిఫై అవుతారో వారిని వన్ is six రేషియోలో ఇంటర్వ్యూకి పిలుస్తారు. రాత పరీక్షలో అరవై శాతం మార్కులు, ఇంటర్వ్యూలో నలభై శాతం మార్కుల వెయిటేజీ ఉంటుంది. అంటే ఇక్కడ నూట యాభై మార్కులతో పాటు మళ్ళీ ఫార్టీ పర్సెంట్ మార్కులను కూడా ఇంటర్వ్యూకు జత చేస్తారు. ఇంటర్వ్యూలో జనరల్ అభ్యర్థులు అరవై శాతం, ప్రత్యేక కేటగిరీ అభ్యర్థులు ఫిఫ్టీ శాతం ఫిఫ్టీ పర్సెంట్తో పాస్ అయి ఉండాలి. తర్వాత తుది విడతగా వైద్య పరీక్షలు ఉంటాయి. ఎంపికైన వారు ఒక ఏడాది ప్రొఫెషనల్ పీరియడ్ ఉంటుంది. అటు తర్వాత రెగ్యులరైజ్ చేస్తారు.
వేతనము నెలకు ఫార్టీ థౌజండ్ నుండి ప్రారంభమవుతుంది. అది basic pay. One lakh forty thousand basic పేతోని salary ఉంటుంది. అంటే మొదటి సాలరీనే వీళ్ళు కనుక సెలెక్ట్ అయిన వాళ్ళు ప్రొబేషనరీ పీరియడ్ అనంతరము sixty eight thousand four hundred forty rupees తీసుకోవడం జరుగుతుంది. నిబంధనలను అనుసరించి మెటర్నిటీ పెట్ పెటర్నిటీ సెలవులు, వైద్య గ్రూప్ ఇన్సూరెన్స్, లీవ్ ఎన్కాష్మెంట్ సదుపాయాలు ఉంటాయి. ఈ పరీక్షా కేంద్రాలు దేశవ్యాప్తంగా ఏడు కేంద్రాల్లో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఒక్క ప్రదేశంలో మాత్రమే ఉన్నాయి. మొత్తము దేశవ్యాప్తంగా సెవెన్ సెంటర్స్లో ఉంటే హైదరాబాద్లో మాత్రమే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. దీనికి చివరి తేదీ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్, పరీక్ష తేదీ మార్చి నైన్త్. దీనికి అప్లై చేయడానికి W W dot R I T E S dot C O M W దీనిలోకి వెళ్ళి మనం అప్లై చేయాలి. RITES Ltd సంబంధించి తప్పకుండా మీరు అప్లై చేయండి, మీకు మంచి ఉద్యోగం వస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కనుక మీకు జీతభత్యాలతో పాటు మంచి అలవెన్సులు ఉంటాయి కనుక మర్చిపోకండి friends. Who complete their civil engineering వీరికి మంచి అవకాశం. All the best friends, all the best. Me Mohan Kurapati. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, రైట్స్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ Rail India Technical and Economical Services RITES, ఇందులో అసిస్టెంట్ మేనేజర్ సివిల్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ జారీ చేసింది. మొత్తం ఉద్యోగాలు అన్రిజర్వ్డ్ తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వన్, ఓబీసీ.